ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. 59 ఏళ్ళు దాటిన వారందరికీకేంద్ర ప్రభుత్వం శుభవార్త. మార్చి 1 నుంచి అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఎన్ని వివరాలు కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. వీడియోను చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగా అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగైతే వెళ్ళిపోదామండి మనం. సీనియర్ సిటిజన్ కార్డుతో ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. దేశవ్యాప్తంగా ఎక్కడైనా ప్రభుత్వ సేవలు వేగంగా పొందవచ్చు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు కూడా సులభంగా పొందే అవకాశం అయితే ఉంది. ఈ కార్డు లేని వారు దరఖాస్తు చేసుకుంటే ఉచితంగానే అందిస్తారు. ఎలాంటి ఫీజు అనేది ఉండదు. ఈ కార్డు కంటే గుర్తింపు పత్రాలు చూపించిన అవసరం కూడా లేదు. ప్రయోజనాలు ఎలా పొందాలి ఏంటనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. 2006లో అప్పటి కేంద్ర ప్రభుత్వం ఆఫీస్ మెమోరాండం జారీ చేసింది. అప్పటి నుంచి ఇది అమలు అయితే ఉందన్నమాట. వృద్ధాప్యంలో కన్న బిడ్డలు నిరాదరణ గురైన వారికి, ఎవరు లేని అనాథ వృద్ధ ఆశ్రమంలో సేవలు పొందేందుకు కూడా ఇది ఉపయోగపడుతుంది. 60 ఏళ్ళు దాటిన పురుషులు, 58 ఏళ్ళ దాటినటువంటి ఏదైతే మహిళలకు సీనియర్ సిటిజన్ కార్డును కూడా ప్రభుత్వం మంజూరు చేస్తుంది. ఎలా పొందాలి? ఈ కార్డు కోసం గ్రామ వార్డు సచివాలయంలో దరఖాస్తు చేసుకోవాలి. అక్కడ కాకపోతే జిల్లాలో దివ్యాంగులు వయోవృద్ధుల సంక్షేమ కార్యాలయానికి వెళ్ళి అక్కడ కూడా మనం పొందవచ్చు అనమాట. దరఖాస్తు చేసుకున్న రోజు కార్డు ఇస్తారు. సో మీరు ఎక్కడైతే దరఖాస్తు చేసుకుంటారో అక్కడ గ్రామంలో ఉన్న వారికి అయితే వారం రోజులు టైం పడుతుంది అనమాట. ఇక అదేవిధంగా దరఖాస్తుకు పాస్పోర్ట్ సైజ్ ఫోటో కావాల్సిన డాక్యుమెంట్ అన్నమాట. ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ పాస్ పుస్తకం, ఇతర ధృవీకరణ పత్రాలు సమర్పించాలి. ఈ కార్డు సంబంధించి దీనివల్ల ఉంటే మనకి ఎలాంటి ప్రయోజనం పొందుతుంది ఏంటంటే, కార్డు కనుక మన దగ్గర ఉన్నట్లయితే ఏదైతే ఇక్కడ ఆర్టీసీలో టికెట్ అనేది 20% రాయితీ అయితే ఉంటుందన్నమాట. ఇటు మహిళలు అందరూ కూడా తీసుకోవచ్చు అనమాట. ఈ కార్డు ప్రాంతాల్లో ఆర్టీసీ సర్వీసులో వృద్ధులకు కూడా 2 సీట్లు రిజర్వ్ అయితే చేస్తారు. ఇక రైల్వే స్టేషన్లో వృద్ధులకు ప్రత్యేక టికెట్ కౌంటర్లు కూడా ఉంటాయి కాబట్టి అవసరమైన వారికి వీల్ చైర్ కూడా సదుపాయం ఉంటుంది. 60 ఏళ్ళు దాటిన వృద్ధులకు, 45 ఏళ్ళ పైబడిన వయసు నుండి ఒంటరిగా ప్రయాణిస్తున్న మహిళలు, గర్భిణులకు లోయర్ బెర్త్ రిజర్వేషన్ కేటాయింపులో ప్రాధాన్యత ఉంటుంది. ఒక్కో స్లీపర్ కోచ్లో 6 బెర్తులు అయితే ఉంటాయన్నమాట. ఇక ఈ థర్డ్ ఏసీలో 4, సెకండ్ ఏసీలో 3 బెర్తులు, అంటే ఈ కార్డు ఉన్న వారికి ఇవన్నీ ప్రయోజనాలు అయితే మనకు వస్తాయన్నమాట. ఇక ప్రత్యేకంగా ఇటు బ్యాంకుల్లోనూ వీరికి ప్రత్యేకమైనటువంటి క్యూ లైన్ అయితే ఉంటుంది. కొన్ని బ్యాంకుల్లో ప్రత్యేక కౌంటర్ ఉంటుంది, సర్వీసును ప్రాధాన్యత ఇస్తారు. ఫిక్స్డ్ డిపాజిట్ల పైన 60 నుంచి 79 ఏళ్ళ మధ్య ఉన్న వారికి ఇతరుల కంటే ఎక్కువ అదనపు వడ్డీ అయితే వస్తుందన్నమాట. డిపాజిట్ చేసిన వారికి 80 ఏళ్ళు పైబడిన వారికి అయితే 1% వడ్డీ రేటు లభిస్తుంది. కొన్ని బ్యాంకులు అయితే సీనియర్ సిటిజన్ల స్కీమ్కు 80 ఏళ్ళు పైబడిన వారికి 8.5% వడ్డీ వస్తుంటే, 60 నుంచి 79 ఏళ్ల మధ్య ఉన్న వారికి 7.9% వడ్డీ వస్తుంది. పన్ను మినహాయింపు 2025-26 బడ్జెట్ ప్రవేశపెట్టిన సందర్భంగా కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు. 60 ఏళ్ళు పైబడిన వారికి 12 లక్షల వరకు పన్ను అనేది మినహాయింపు ఉండనుంది. సీనియర్ సిటిజన్లకు వడ్డీ రూపంలో వచ్చే ఆదాయం టీడీఎస్ మినహాయింపు పరిమితి లక్ష వరకు అయితే పెంచారనమాట. సో మొత్తం మీద అయితే గుడ్ న్యూస్ అయితే.